Prabhas గారికి షూటింగ్లో గాయమైందంట. దీనికి సంబంధించి మనకు సోషల్ మీడియాలో ఒక అప్డేట్ అయితే వైరల్ అవుతుంది. అసలు నిజమా కాదా, ఎక్కడ ఏంటి, ఏ సినిమా షూటింగ్లో అనేది మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ అప్డేట్ కనుక మీకు ముందే తెలుసుంటే అది నిజమా కాదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే మనం కనుక ఈ మూవీ అప్డేట్లోకి వెళ్తే, Prabhas గారు నటిస్తున్న మూవీ ఫౌజీ. అంటే ఫౌజీ అనే కాదు, ఆల్మోస్ట్ ఆయన ఒక 4-5 సినిమాల్లో అయితే నటిస్తున్నారు. దానికి సంబంధించి అప్డేట్స్ కూడా ఇప్పటికప్పుడు మనకు వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ఫౌజీ షూటింగ్లో అంటే ఒక యాక్షన్ సన్నివేశానికి సంబంధించి ఆయన గుర్రపు స్వారీ ఆ యాక్షన్ సీన్ లేదా షెడ్యూల్లో ఆయన కింద పడ్డారని ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. దానికి సంబంధించి స్వల్పంగా చిన్న గాయాలయ్యాయని, అంతా బాగానే ఉందని చిత్రం నుంచి అయితే ఒక సమాచారం అయితే వచ్చింది. అయితే ఇంకొంచెం క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే రావాలి దానికి సంబంధించి. ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే నిజమే అనమాట. ఆయన యాక్షన్ సీన్లో జరుగుతున్నప్పుడు ఆ గుర్రపు స్వారీకి సంబంధించి పడిపోయారని. జనరల్గా ఏంటంటే ఇలాంటి యాక్షన్ సన్నివేశాలు, ఇలాంటి సీక్వెన్స్ చేసేటప్పుడు చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూ ఉండటం కామన్ మనం. ఎందుకంటే మనం ఇంతకుముందు యాక్టర్స్ కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఎన్టీఆర్ గారు కానీ బాలీవుడ్ యాక్టర్స్లో కానీ. కాకపోతే అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అభిమానులకి ఒక టెన్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి అప్డేట్ వచ్చినప్పుడు అసలు మా అన్నకేమైంది, మా ఫ్యాన్ మా Prabhas గారికి ఏమైంది, ఎన్టీఆర్ గారికి ఏమైంది అని ఒక కొంతమంది కొంచెం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు అనమాట. కాకపోతే ఏంటంటే అవి చిన్న చిన్న గాయాలని వాళ్ళైతే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే బాగానే ఉందని చెప్తున్నారు. చూద్దాం, ఇంకా మరి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడైతే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ సినిమా షూటింగ్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది, ఇట్లా జరిగిందని. మరి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే Prabhas గారు ఫౌజీ సినిమా, సలారు, తర్వాత ఆల్రెడీ 2-3 సినిమాల్లో ఆయన బిజీగా ఉన్నారు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ మనకు వస్తూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇప్పట్లో బాగా బిజీగా ఉన్నది ఎవరంటే మాత్రం మనం Prabhas గారు అయితే చెప్పుకోవచ్చు. ఆయన 4, 5, 6 అసలు సంవత్సరానికి 2 సినిమాలు రిలీజ్ చేయించా, 3 సినిమాలు రిలీజ్ చేయించా అన్నంత బిజీగా ఉన్నారనమాట. మేబీ ఇక్కడి నుంచి ఆయన దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాలు అయితే బిజీగా ఉన్నారు ఆల్మోస్ట్. చూద్దాం. ఇంకా ఈ ప్రస్తుతానికైతే Prabhas గారు షూటింగ్ నుంచి వచ్చిన అప్డేట్ ఇది అనమాట. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.